నంద్యాల జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో మైనర్ డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ సూచనలతో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా నేతృత్వంలో ఈ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రధాన కూడళ్లో చెక్ చేసి మోటారు వాహన చట్టాన్ని ఉల్లంఘిస్తూ వాహనాలు నడుపుతున్న 49 మంది మైనర్లను పట్టుకున్నారు. వారి వాహనాలను ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కు తరలించి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ మైనర్ డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు జరుగుతాయని, ప్రాణ నష్టం కలగవచ్చని హెచ్చరించారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ట్రాఫిక్ నియమాలపై అవగాహన కల్పించాలన్నారు. నిబంధనలు పాటించకపోతే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అంటే మీరు ఇంట్లో తల్లిదండ్రుల మాట, పోలీస్ మాట వినేది లేదు, పోలీస్ అంటే భయం లేదు, లెక్క జమ లేదా? ఎందుకు నడుపుతా ఉన్నారు బండి? మళ్ళా బండి మైనర్లు నడపకూడదు బండి అంటే 12 ఏళ్ల కాడి నుంచి ఉన్నాడు కూడా బండి నడుపుతా ఉన్నాడు అంటే ఏం తమాషానేమన్నా మీరు? ఎందుకు నడుపుతా ఉన్నారు? నాకు రీజన్ చెప్పండి. మీ రీజన్ జస్టిఫికేషన్ ఉంటే నేను వదిలేస్తా, లేకపోతే వదలని చెప్తున్నా. మీరు చెప్పాలి, మీరు చెప్పిన రీజను జస్టిఫైబుల్ ఉండాలా, అంటే న్యాయంగా ఉండాలా. మీరు చెప్పింది ఎస్ ఏదో గొంతు మీదకి వచ్చింది నడిపినాడు అని. ఒకడొకడు జల్సాలు ఫ్రెండ్స్ తో తిరగడానికి, గేమ్స్ ఆడుకోవడానికి, బేకారుగా బయట తిరిగేది, దీనిల కోసమే బండి తెచ్చేది బయటికి, అంతే. తల్లిదండ్రులు చెప్తే వినకుండా, సెలవులు, స్కూళ్ళు లేవు, తల్లిదండ్రుల మాట ఏంది, మేమేంది తినేది అనేది. ఇప్పుడు ఒకరొకరికి నీకు బండి నడిపినోడికి 5,000, బండి ఓనర్కి 5,000, తర్వాత మీకు హెల్మెట్ లేని దానికి ఒకడొకడికి 1,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు ఫైన్ పడుతుంది మీకు ఈరోజు. ఇన్ని రోజులు మేము చెప్పి చెప్పి అందరికీ నా సుమారుగా 3 నెలల నుంచి minor driving every Sunday counselling చేస్తా ఉన్నాం. ఎవ్రీ సండే కౌన్సిలింగ్ చేస్తుంటే కూడా మీరు వినకుండా మీ ఇష్టారాజ్యంగా మీరు చేస్తా ఉన్నారు. మైనర్లు బండి నడపకూడదు, బండి నడిపితే రోడ్డు అవేర్నెస్ ప్రోగ్రామ్ లో ఏమి జరుగుతుంది, ఎంత ప్రమాదం జరుగుతుంది, ప్రమాదం జరిగితే ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది, ఎదుటి వ్యక్తి ఎంత బాధపడతాడో, వానికి కాళ్ళు చేతులు ఇరిగితే, దెబ్బలు తగిలితే ఎంత బాధపడతాడు అని చెప్పి ఎన్నో రకాలుగా చెప్పినాము, వీడియోలు వేసినాం, స్లైడ్స్ చూపించినాము, అన్ని చూపించినాము. అయినా మీలో మార్పు రావటంలే. నేను తమాషానేమన్నా మీకు అందరికీ చెప్తా అంటే పంపిస్తాను మీ అందరినీ. ఇంకా కౌన్సిలింగ్ అయిపోయింది, కౌన్సిలింగ్ ఫుల్ స్టాప్ పెట్టేసినాం. ఇప్పుడు అందరూ రేపు పొద్దున సోమవారము మీరు అందరూ మీ ఫోటోలు ఉన్నాయి, అందరి ఫోటోలు కూడా ఉన్నాయి కదా పషా, అందరి ఫోటోలు పంపిస్తాము. ఎవడైతే బండి నడిపింటాడో మేము పంపించిన ఫోటోలు ఆడికి పోతేనే మీరు డబ్బులు కట్టి బండి రిలీజ్ చేసుకొని రావాలి. అప్పుడే మీకు బండి వదులుతాం, అంతవరకు బండి వదలం. అయిపోయింది. ఇంకా మీకు చెప్పి చెప్పి అందరికీ విసుగు వచ్చింది. మీరు వినరు, మీ తల్లిదండ్రులు వినరు, మీ బంధువులు ఎవరికి రెస్పాన్సిబిలిటీ, లాను లా ఫాలో అవుదాం అన్నది ఎవరికీ లేదు. అంతా లా బ్రేకర్సే. ఎన్నిసార్లు చెప్పాలా మీకు మంచి అని? ఆ? నడపకూడదు అన్న పని చెయ్యకూడదు అన్నప్పుడు ఆ పని చేయకూడదు. చట్ట విరుద్ధము ఈ పని అంటే ఆ పని చేయకూడదు. చట్ట విరుద్ధమైన పనిని ఎందుకు చేస్తా ఉన్నారు మీరు? ఈ రోజు బండి నడుపుతారు, రేపు పొద్దున మందు తాగుతారు, సిగరెట్ తాగుతారు. ఒక చిన్న నేరం నుంచే మనిషి యొక్క డౌన్ఫాల్. డౌన్ఫాల్ అంటే తెలుసా ఏంటి? పడిపోవడం అంటే వాడి క్యారెక్టర్ అసాసినేషన్. వాడు అంతే, చిన్న నేరం నుంచే స్టార్ట్ అవుతుంది. చిన్న నేరం చేస్తే ఏమైతుంది అని అనుకున్నాడు step by step, step by step దాన్ని పెంచుతాడు, గ్రావిటీ చేస్తాడు. ఈ రోజు బండి అంటాడు, రేపు త్రిబుల్ రైడింగ్ అంటాడు, రేపు డబ్బులు కడతారు మా నాయన మా అమ్మ వాళ్ళు, అంతే అయిపోయారు. మీలో మార్పు అయితే రాదు, చెప్తున్నాం కదా, అంతే. వీళ్ళ పేరెంట్స్ కూడా రమ్మని చెప్పి టకటక చెప్పి పంపించేస్తాను.
మా నాయన లేడు.